నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కట్టప్ప ఎవరైతే ఉన్నారో ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిపైన ఆగ్రహం వ్యక్తం చేయడం జరిగింది. వివరాలేకి వెళితే, దేవుడి పేరుతో తమిళనాడులో రాజకీయాలు చేస్తామంటే ఊరుకోబోమని చెప్పి ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి తమిళ నటుడు సత్యరాజు వార్నింగ్ ఇచ్చాడు. తమిళనాడులో మురుగన్ మహానాడు పేరిట బీజేపీ నిర్వహించిన సమ్మేళనంలో పవన్ నాస్తికులు, సెక్యులరిస్టుల పైన వివాదాస్పద వ్యాఖ్యలు చేసిన సంగతి తెలిసిందే. పవన్ వ్యాఖ్యలపైన ఇప్పుడు నటుడు సత్యరాజు ఆగ్రహం వ్యక్తం చేశాడు. మురుగన్ మానాడు పేరుతో తమిళులను మోసం చేశావనుకుంటే అది మీ తెలివి తక్కువ తనమే అవుతుందని విమర్శించాడు. తమిళ ప్రజలు తెలివైన వారన్న సత్యరాజు తమిళనాట మీ ఆటలు సాగబోవని కూడా హెచ్చరించారు. విడుతలై చిరుతైగల్ కచ్చి వికేసి పార్టీ కార్యక్రమంలో పాల్గొన్న సందర్భంగా ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు. కాగా పవన్ వ్యాఖ్యలను ఇప్పటికే డిఎంకే నేతలు కూడా తీవ్రంగా ఖండించారు. తమిళనాడులో మతం పేరుతో చిచ్చు పెట్టాలని చూస్తున్నారంటూ ఆగ్రహం వ్యక్తం చేయడం జరిగింది. అలాగే ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే, తమిళనాడు ప్రజలు తెలివైన వాళ్ళంటే కానీ సత్యరాజు గారు మీరు ఒకటి గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. తెలుగు ప్రజలు మిమ్మల్ని ఆదరించి తమిళనాడులో మిమ్మల్ని చీకొట్టి అసలు మీకు వేషాలు లేకుండా చేస్తే తెలుగు ప్రజలు మిమ్మల్ని అక్కున చేర్చుకొని కట్టప్ప లాంటి పాత్రలు మీకు ఇచ్చి గౌరవం ఇచ్చారు. ఇటువంటి వారు మీరు ఇప్పుడు తమిళ ప్రజలు తెలివైన వారు, అలాగే తమిళ వాళ్ళ జోలికి వస్తే ఊరుకోము అవన్నీ అంటూ ఉన్నారు. అటువంటప్పుడు తెలుగు సినిమాలలో మీరు నటించడం మానేయండి, మీకు ఏమాత్రం సిగ్గు శరం ఉన్నా. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.